రేవంత్ రెడ్డికి సంబంధించిన మరో వ్యవహారం కూడా అండి. ఢిల్లీ పోలీసులు, ఢిల్లీలో కేసు నమోదయ్యింది. నేను భయపడా, ఢిల్లీలో కేసులు పెట్టినా భయపడా డైలాగులు వేస్తున్నాడు రేవంత్ రెడ్డి. దేని గురించి? రిజర్వేషన్స్కు సంబంధించి. ఎక్కడ కూడా అమిత్ షా గారు కానీ నరేంద్ర Modi గారు కానీ రిజర్వేషన్స్ తొలగిస్తాము అన్న వాక్యమే మాట్లాడలేదు. ఏం మాట్లాడారు అమిత్ షా గారు? క్లియర్ కట్గా ఉంది. ఏం మాట్లాడారు Modi గారు? క్లియర్ కట్గా ఉంది. బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలి, రాజ్యాంగం కల్పించింది. ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఇస్తున్నాం. అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు వాళ్లకు, ఖచ్చితంగా వాళ్లకు రిజర్వేషన్ అమలు అవ్వాలి. అమిత్ షా గారు, Modi గారు మాట్లాడింది చెప్తున్నానండి మీ అందరికీ, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా నేను చెప్పే వాక్యాన్ని. ఎవరన్నా ఏమన్నా పిచ్చివాగుడు ఎవరన్నా వాగితే తిప్పికొట్టండి. Modi గారు, అమిత్ షా గారు అన్నది ఏంటి? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ రాజ్యాంగం కల్పించింది, రిజర్వేషన్ వాళ్లకు అమలు చేస్తున్నాం, అమలు అవ్వాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే కర్ణాటకలోను అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు 2004, 2009లో కాంగ్రెస్ భారీ మెజారిటీతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెలిచినప్పుడు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఉంటుంది కదండి, ఇంత పర్సంటేజ్ బీసీలకు రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి ఉంటుంది కదా, అందులో నుంచి కొంత భాగాన్ని కట్ చేసి ముస్లింలకు ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ముస్లిమ్స్ని తీసుకొచ్చి బీసీలలో చేర్చే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. గుప్పెడు ముస్లింల ఓట్ల కోసం అని చెప్పి ఎక్కడ రాజ్యాంగంలో లేని మతపరమైన రిజర్వేషన్స్ కోసం పుష్ చేసింది కాంగ్రెస్ పార్టీ. గుంపగుత్తగా ముస్లిమ్స్ అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు గుద్దుతారు అన్నటువంటి ధైర్యం, హిందువులందరూ కలిసికట్టుగా ఓటు వెయ్యరు అన్నటువంటి కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, బీఆర్ఎస్కి ఉంది, చాలా పార్టీలకు ఉంది. హిందువులందరూ కలిసికట్టుగా ఒక పార్టీకి ఓటు వెయ్యరు అన్న పక్కా కాన్ఫిడెన్స్ ఉంది. ఈ మతపరమైనటువంటి ఈక్వేషన్స్ను వర్క్ చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీసీలలో ముస్లిమ్స్ని జాయిన్ చేశారనుకోండి, ఉన్న బీసీలకు అన్యాయం జరగదండి వెనుకబడినటువంటి బీసీలకు. చెప్పండి, నువ్వు ముస్లిమ్స్కు సంబంధించి హ్యాండిల్ చేయాలంటే ఒక మైనారిటీ కార్పొరేషను ఉంటాయి కదా, ఇగో ఇన్ని కోట్లు పెడతాను మైనారిటీ కార్పొరేషన్కు, ఇగో మీకు ఇంత నిధులు ఇస్తాను, ఎవరైనా పేద ముస్లిమ్స్ ఉన్నారంటే వాళ్ళని ఇట్లా ఆదుకుంటాను, వెనుకబాటుతనం ఏదన్నా ఉందంటే ఇట్లా చేస్తాను, చేయొచ్చు. కానీ రిజర్వేషన్స్ లోపలికి పుష్ చేస్తే ఏమవుతుంది? బీసీ రిజర్వేషన్స్లోకి కొంతమంది బీసీలు ఎవరైతే అర్హత ఉన్నటువంటి బీసీలు ఉంటారో వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు అవ్వదా అండి? వాళ్ళని అన్యాయం చేసినట్టు అవ్వదా అండి? కాంగ్రెస్ పార్టీ అలాంటి దారుణానికి ఒడిగట్టింది. కర్ణాటకలో ఒడిగట్టింది, ఆంధ్రప్రదేశ్లో ఒడిగట్టింది. సుప్రీంకోర్టు జాగరూకతతో అది జరగలేదు. ఇది నరేంద్ర Modi గారు, అమిత్ షా గారు చెప్పినటువంటి సారాంశం. ఓకే, కానీ రేవంత్ రెడ్డి, రాహుల్, మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ గత 3-4 రోజుల నుంచి ఏం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు Modi రిజర్వేషన్స్ తీసేస్తానన్నాడు, అమిత్ షా రిజర్వేషన్స్ తీసేస్తానన్నాడు అని చెప్పి అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టారు ఢిల్లీ పోలీసులు. ఈ ఫేక్ వీడియోల వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి డిస్కషన్ వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. రేవంత్ రెడ్డి ఏమో నేను లేను, ఆ ఫేక్ వీడియోల వెనక నేను లేను అని చెప్తున్నాడు. మరి ఆ ఫేక్ వీడియోల వెనక నువ్వు లేనప్పుడు ఆ ఫేక్ వీడియోలో ఉన్న కంటెంట్ తీసుకొని ఎట్లా మాట్లాడతావు? మళ్ళీ తర్వాత తనను తాను సమర్థించుకోవడానికి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఆర్ఎస్ఎస్ భావజాలంలోనే ఉంది, రిజర్వేషన్స్ ఇవ్వకూడదని, అదని ఇదని, అప్పుడు గోల్వాల్కర్, సదాశివ్ గోల్వాల్కర్ ఇలా రాశారు అలా రాశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆర్ఎస్ఎస్ ద్రోహి, ఆర్ఎస్ఎస్ ద్రోహి ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి, తెలిసే ఉంటది మీకు. సదాశివ్ గోల్వాల్కర్ అలా అన్నాడు, ఈయన ఇలా అన్నాడు. గత 10 సంవత్సరాల నుంచి నరేంద్ర Modi గారి ప్రభుత్వం ఉందండి. రిజర్వేషన్స్ ఏమైనా తొలగించారా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమన్నా? లేదు. అదే నరేంద్ర మోదీయే ఓబీసీ అండి, వెనుకబడిన కులానికి చెందినవాడు నరేంద్ర Modi. నరేంద్ర Modi రిజర్వేషన్స్ పీకేయాలి బీసీలకు ఎస్సీ ఎస్టీలకు అని చెప్పి ఆలోచిస్తాడు? అసలు ఆలోచించే ప్రసక్తే లేదు నరేంద్ర Modi గారు. పైగా తెలంగాణలో హామీ కూడా ఇచ్చారు, భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీలో ఎక్కువ సీట్లు ఇవ్వండి అయ్యా, ఎమ్మెల్యే సీట్లు, బీసీని నేను ముఖ్యమంత్రిగా కూర్చోబెడతాను, బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం మేము తెలంగాణలో, ఇది నా హామీ అని చెప్పి Modi గారు చెప్పారు. చెప్పారా లేదా? కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రెడ్డి ముఖ్యమంత్రిని కూర్చోబెట్టారు రేవంత్ రెడ్డిని. అంతకుముందు అదే కదా, రెడ్డి రెడ్డి రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, వరుసగా కాంగ్రెస్ పార్టీ. లేకపోతే పెద్ద పెద్ద కులాలకు ఏదో ఒక పెద్ద కులానికి అందించడమే. రెడ్డి అనేది టకటక వరుసగా 4-5 పేర్లు నాకు వచ్చాయి, కానీ కిరణ్ కుమార్ రెడ్డి మర్చిపోయాం, మధ్యలో రోశయ్య గారు ఉన్నారు. మొత్తం మీరు తీసుకొని చూడండి కాంగ్రెస్ పార్టీ చరిత్ర, పెద్ద పెద్ద కులాలకే ఎక్కువ శాతము ముఖ్యమంత్రి సీట్ను కట్టబెట్టేటటువంటి పరిస్థితి. ఎంతమంది బీసీలకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సీట్ను కట్టబెట్టిందండి చెప్పండి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది బీసీలు ముఖ్యమంత్రులు అయ్యారు చెప్పండి? Modi గారు హామీ ఇచ్చారు, బీసీని ముఖ్యమంత్రిని చేస్తానయ్యా తెలంగాణలో, ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి అని బీసీలకు చెప్పారు. అలాగే ఎస్సీ అంటే మాదిగలకు సంబంధించినటువంటిది ఒకటి నడుస్తోంది. మందకృష్ణ మాదిగ ఆయన ఫైట్ చేస్తున్నారు తెలుసు. ఆ పోరాటానికి నరేంద్ర Modi గారు ఓపెన్గా మద్దతు ఇచ్చారు, చూసాం మనం. నిన్న కూడా మెదక్ సభలో ఆ పాయింట్ లేవనెత్తారు, మళ్ళీ మాట్లాడారు, నేను మద్దతు ఇస్తున్నాను, నేను మద్దతు ఇస్తున్నాను అని చెప్పారు. మాదిగల పోరాటానికి నేను మద్దతు ఇస్తూ ఉన్నాను అని చెప్పి డైరెక్ట్గా చెప్పారు Modi గారు. సో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న డ్రామాలు అన్నీ ఇన్ని కావండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు అప్పుడేదో భావజాలంలో అది ఉంది, రిజర్వేషన్స్ తీయాలని అదని ఇదని అని చెప్పి రేవంత్ రెడ్డి ఇప్పుడు తనను తాను సమర్థించుకోవడానికి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. అన్నీ అతి తెలివితేటలన్నీ వాడుతున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఆ అతి తెలివితేటలు ఎంత ఎక్కువగా వాడితే అంత ఎక్కువగా బ్యాక్ ఫైర్ అవుతుంది అన్నది భారతదేశపు రాజకీయ చరిత్ర చెప్తోంది. ఈ అతి తెలివితేటలు ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ వాడినందుకే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారి కంటే ఎక్కువ కేటీఆర్ గారు వాడినందుకు బ్యాక్ ఫైర్ అయ్యింది. కేసీఆర్ గారు అతి తెలివితేటలు అని చెప్పి నేను అన్నాను. ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన, ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆ రెస్పెక్ట్ ఎప్పుడైనా డెఫినెట్గా ఇస్తాం. బట్ అహంకారం అనేది పెరిగింది కేసీఆర్ గారికి, అది బ్యాక్ ఫైర్ అయింది. అది చాలా రూపాలలో కనిపించింది, గత 3 ఏళ్లలో చాలా రూపాలలో కనిపించింది. కేటీఆర్ గారి విషయానికి వస్తే ఏంటంటే అతి తెలివితేటలు ఎక్కువగా ఉపయోగించారు కేటీఆర్ గారు. ఆయన పెట్టినటువంటి ట్వీట్స్ కానీ, రామజన్మభూమికి సంబంధించి నిన్న మొన్న కూడా రాముడి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. అంటే రాముడి గురించి అంటే మళ్ళీ ఎట్లా మాట్లాడతాడు, భారతీయ జనతా పార్టీ మత రాజకీయాలు చేస్తుంది, మేము యాదగిరి కట్టాము, యాదాద్రి కట్టాము, మేమేమన్నా వాడుకున్నామా, ఇవన్నీ డైలాగులు వేస్తున్నాడు ఈయన. వాడుకోవద్దని ఎవరు చెప్పారు? మేము యాదాద్రి కట్టామయ్యా, డెవలప్ చేసాం, కట్టాం కదా డెవలప్ చేసామని చెప్పి చెప్పుకో. ఎవరన్నా వద్దన్నారా చెప్పండి? ఎవరు వద్దని లేదు. చేసిన పని చెప్పుకోవా? ఓ పని చేసావు చెప్పుకో. నేను చెప్పుకోను, నేను ఈ పని చెప్పుకోను కాబట్టి నువ్వు కూడా ఆ పని చెప్పుకోవద్దు అని అంటే, పైగా అయోధ్య రామజన్మభూమికి యాదాద్రికి లింక్ పెడితే ఎట్లండి? అయోధ్య రామజన్మభూమి 550 సంవత్సరాల నుంచి రగులుతున్నటువంటి అగ్నిగుండం అది. దాన్ని యాదాద్రికి సంబంధించినటువంటి దాంతో ఎట్లా పోలుస్తారు? యాదాద్రిని డెవలప్ చేశారు మీరు ఆల్రెడీ. యాదగిరిగుట్ట దేవాలయం ఉంది కదా, ఎన్నోసార్లు వెళ్ళాం, దేవాలయం ఉంది కదా, అక్కడ వ్యవస్థ ఉంది కదా, దాన్ని మీరు డెవలప్ చేశారు. అయోధ్య దేవాలయమే లేదు, 550 ఏళ్ల క్రితం కూలగొట్టారు. యుద్ధాలు, పోరాటాలు, కోర్టు కేసులు, రక్త చరిత్ర, అక్కడి నుంచి అయోధ్య రామాలయాన్ని నిర్మించారు. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచారు. అయోధ్య రామయ్యకు ఒక ఇల్లు వచ్చింది బాలరామునికి. దాన్ని దీన్ని పోలిస్తే ఎట్లా అండి? చాలా ఈజీగా తీసి పారేస్తాడు కేటీఆర్. ఇక రేవంత్ రెడ్డి సంగతి అండి, మీరు గమనిస్తూ ఉండండి, ఎన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడో. అబద్ధాలు మాట్లాడడంలో ఆరితేరిపోయాడు రేవంత్ రెడ్డి. రిజర్వేషన్స్ తొలగిస్తారు అని చెప్పి భాజపా అంది అని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. రిజర్వేషన్స్ ఏమి తొలగించదు భారతీయ జనతా పార్టీ, అసలు ఆ ఉద్దేశ్యం వాళ్ళకి లేదు, ఆ ఉద్దేశ్యం అన్నట్టు ఎక్కడ వాళ్ళు చూపించలేదు. గత 10 ఏళ్ల నుంచి రిజర్వేషన్స్ అన్ని అమల్లో ఉన్నాయి, ఎక్కడ కూడా లేదు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సంబంధించి Modi గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు, వాళ్లకు న్యాయం దక్కాలి, వాళ్లకు న్యాయం దక్కాలని. Modi గారు ఎప్పుడైతే ముస్లింలకు సంబంధించి ముట్టుకున్నారో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎగిరెగిరి పడుతోంది. ముస్లింలను తీసుకొచ్చి బీసీలలో ఎలా జాయిన్ చేస్తారు, బీసీలకు ఎలా న్యాయం చేస్తారని Modi గారు ఎప్పుడైతే క్వశ్చన్ చేశారో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలతో ఫేక్ వీడియోలు ఎవరోడు చేశాడో కానీ అవన్నీ వాటి ఆధారంగా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతూ రిజర్వేషన్స్ ఆ తేనె తుట్టను కలిపి ఏంటంటే అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పచ్చి అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మన కళ్ళ ముందు ఇలాంటి నాయకులు ఉన్నారండి. ఇంకా మాట్లాడదాం మనం, విశ్లేషణ కొనసాగుతూ ఉంటుంది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.